నా పేరు పృథ్వీ అండ్ మేము we are part of M R B group. So రాజమండ్రిలో కొత్తగా నూతనంగా టయోటా సర్వీస్ మరియు సేల్ ఫెసిలిటీ ప్రారంభించాము. సో మేము ఆ, రాజమండ్రిలో ఉండడానికి ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. రాజమండ్రి ప్రజలు, ఈస్ట్ గోదావరి మరియు వెస్ట్ గోదావరి ప్రజల్ని ఆ, కి ఎ- ఎటువంటి సహాయం కావాలన్నా సదుపాయాలు, వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ సర్వీస్ ఈ మధ్యన రీసెంట్గా ఈనాడు ఎదురుగా స్టార్ట్ చేశాము. సో ఏ ఎటువంటి విధమైన టయోటా కార్ల సర్వీసింగ్, రిలయబిలిటీ, క్వాలిటీ మరియు అతి క్విక్గా సర్వీస్ కోసం you can approach us. And as Toyota and as Prithvi Toyota, మా టీం అందరం ఎల్లకెళ్ళకు మీ మీకు క్వాలిటీ సర్వీస్ ఇవ్వడానికి and the most reliable and the best service in this region, East Godavari, West Godavari రీజియన్లో the best service ఇవ్వడానికి మా టీం ఆల్రెడీ ట్రై చే ఆ, చాలా కష్టపడుతున్నారు. ఇన్ the last twenty డేస్లో మేము almost five hundred vehicles service చేసాము and without any complaints we were able to satisfy all the customers. And me expectations meet అయ్యి అంతకంటే ఎక్కువగా ఉండటానికి మేము ఎల్లవెల్ల ట్రై చేస్తాం. అదేవిధంగా ఇవాళ అనగా డిసెంబర్ థర్డ్ మేము మా వెహికల్ ఫెసిలిటీ స్టార్ట్ చేసాము. సేల్స్ స్టార్ట్ చేస్తున్నాం డిసెంబర్ థర్డ్ నుంచి. మీ అందరికీ తెలిసిందే, కొత్తగా ఇన్నోవా హైబ్రిడ్ హై క్రాస్ వచ్చింది. సో దానికి అద్భుతమైన డిమాండ్ ఉంది. ఆల్మోస్ట్ ఇప్పటికీ అరవై నుంచి డెబ్బై బుకింగ్స్ తీసుకున్నాము. అండ్ అదేవిధంగా ఇనో ఆ, చిన్న సెగ్మెంట్లో ఇన్నోవా హై రైడర్ అనే వెహికల్ వచ్చింది. అద్భుతమైన మైలేజ్ వస్తుంది అది, almost twenty eight kilometers per litre, petrol and electric కలిసిన వెహికల్. సో ఇలాంటి మరి ఆ, ఎన్నెన్నో వెహికల్స్ ఉన్నాయి. అదే టఫ్ టెరైన్కి అయితే టయోటా హైలక్స్ అనే వెహికల్ ఉంది. సో ఆ వెహికల్ ఏ ఏ రీజియన్లో అయినా ఎలాగైనా వాడుకోవచ్చు, ఫార్మ్స్, ఎస్టేట్స్, ఇలాంటి దేనికైనా. సో మీకు తెలిసిందే, టయోటా అంటే quality, reliability and durability. So దాన్ని మరింత చేరువగా, మరి మీకు మరింత దగ్గరగా ఉండేందుకు కాకినాడ మరియు రాజమండ్రిలో మేము బ్రాంచెస్ స్టార్ట్ చేశాము. Thank you.
My name is Vamsi. I'm working from Prithvi Toyota, manager sales. ఇక్కడ మనకి న్యూగా టొయోటా షోరూమ్ మనం ఈరోజే మనకి ఇనాగ్రేషన్ అయిందండి. ఇప్పుడు టొయోటా చాలా అప్గ్రేడెడ్ వెహికల్స్, అంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా హైబ్రిడ్ వెహికల్స్ అనేది, హైబ్రిడ్ సినర్జీ టెక్నాలజీ మీద హైబ్రిడ్ వెహికల్స్ అనేది లాంచ్ చేస్తుంది. ఈ హైబ్రిడ్ వెహికల్స్ ఏంటంటే మనకి మైలేజ్, ఫ్యూల్ ఎఫిషియన్సీ ఎక్కువ వస్తుంది, రిలయబిలిటీ ఎక్కువ ఉంటుంది, మనకి ఆ, మనకి మెయింటెనెన్స్ కాస్ట్ అనేది వెరీ లోలో ఉంటాయండి. సో ఎన్విరాన్మెంట్ కూడా ఫ్రెండ్లీ, ఎన్విరాన్మెంట్ కూడా ఫ్రీ. సో the ఈరోజు నగరంలో చాలా అన్ని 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 సదుపాయాలతో మనం మీకు ఈ మన షోరూమ్ అనేది లాంచ్ చేసామండి. వర్క్షాప్ కూడా మనకి ఆ, బొమ్మూరు మన మన చెరు చెరుకురి గోడౌన్స్ ఉన్నాయి కదండి, చెరుకురి గోడౌన్స్లో బొమ్మూరులో వర్క్షాప్ కూడా లాంచ్ చేసాం విత్ అన్ని ఫెసిలిటీస్ తోటి. త్వరలోని ఇంకొక మొ- మొత్తం complete full fledged three S facility అనేది మనకి నియర్లీ కొ- కొత్త ప్లేస్లో మనం ఇనాగ్రేషన్ చేస్తామండి. సో కస్టమర్స్కి అన్ని ఫెసిలిటీస్, ఈవెన్ యాక్సెసరీస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, next sales related facilities and service related facilities మొత్తం అంతా ప్రొవైడ్ చేస్తాం విత్ హైయెస్ట్ టెక్నాలజీ. టొయోటా అంటే మనకి environment friendly, quality, durability, reliability. Thank you అండి.
ఆ, నా పేరు విశ్వనాథ్. నేను పృథ్వీ టొయోటా సర్వీస్ జనరల్ మేనేజర్ని. సో మనకు కొత్తగా రాజమండ్రిలో పృథ్వీ టొయోటా స్టార్ట్ చేశారు, sales and service. So service point అనేది మనకు ఆ, ప- ఇక్కడ దివాన్ చెరువు దగ్గర ఉండేది. అక్కడి నుంచి ఇప్పుడు కొత్తగా వేరే డీలర్షిప్ వచ్చింది పృథ్వీ టొయోటా అని. సో అది మనకు ఆ, the Bommuru junction దగ్గర మనకు పెట్టారు, దగ్గరలో బొమ్మూరు జంక్షన్ దగ్గరలో పెట్టారు. సో అక్కడ అన్ని సర్వీసెస్కి, అంటే మన టొయోటా వెహికల్స్కి సంబంధించి అన్ని సర్వీసు మనం చేస్తాము. సో తప్పకుండా అందరూ మీ సర్ మా పృథ్వీ టొయోటా సర్వీసెస్ని వినియోగించగలరు వినియోగించుకోగలరని ఆశిస్తున్నాం. Thank you.